హలో అండి, గోరుచిక్కుడుకాయ ముక్కలండి అవి. సాల్టు పసుపు వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలు, 3 ఆనియను, ఒక 5 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క మిక్సీలో ప్యూరీలా చేసి పెట్టుకున్నాను. ఒక కళాయిలో గుండె మినపప్పు, మిరపకాయలు వేసి పోపు వేసుకుంటాను. అది పోపు కొంచెం బ్రౌన్ కలర్లో కావాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీని అంతా కూడా కళాయిలో వేసుకుంటాను. అది పచ్చి ఫ్లేవర్స్ అన్నీ కూడా కొంచెం పోయినట్టుగా ఉండాలి. అలా ఆయిల్ కొంచెం సెపరేట్ అవుతుంది, మనకు తెలుస్తుంది. దాని మీద కొంచెం కసూరి మేతి ఎక్కువగానే వేసుకుంటా, అంటే డ్రై అయిపోయిన మెంతి పొడి. ఇదంతా ఒక 5 నిమిషాలు కలుపుకున్నాక దాంట్లోనే బాయిల్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుంటాను. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. డయాబెటీస్ వాళ్ళకి దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.